Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో ఏడవ షష్ఠి మహోత్సవ పూజలు ఘనంగా జరిగాయి. ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు ఆధ్వర్యంలో ఏడవ షష్ఠి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఆలయ అర్చకులు కోణంబట్ల శ్రీ రామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో స్థానిక నాయకులు కవల కోటేశ్వరరావు, కవల తిరుమల నాయుడు దంపతులు పీటలపై కూర్చుని స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. అదేవిధంగా కళ్యాణం సందర్భంగా బద్రి స్టూడియో యజమాని కొమ్మిరెడ్డి వీరభద్రరావు దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. గణపతి పూజ అనంతరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు, సాయంత్రం శాంతి కళ్యాణం పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య వసాత్తు నామ నక్షత్ర వశాత్తు.
వశాత్తు నామ నక్షత్ర వశాత్తు.
విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. ఓం విశుషీత గణపతే గణేశుత్వామాన్ సర్వే ప్రథమంగే త్వక్రియతే కించనారే మహామర్గం మఘవం చిత్రమర్జ్యాం ఆతో న ఇంద్రక్షుమంతం ప్రవందితాం. నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతయే. శ్రీ మహా నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా శ్రీ లక్ష్మీ గణపతయే నమః. రాజక కార్యక్రమం అంతా సవ్యంగా జరగాలి. ఆయురారోగ్యాలు మని గణపతి దండం పెట్టుకొని పుష్పాలు అలా వేయండి అమ్మా. శ్రీ పల్లాన్ని కదపండి. గణపతి మూడు సార్లు అలా పైకెత్తి కింద పెట్టేసేయండి. సహస్ర పరమాదేవి శతమూలా శతాం. పూజ చేసినటువంటి గణపతి దేవాలయం దగ్గరికి వచ్చేసేయండి అమ్మా. అభిషేకం నమః. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వాస్థాంగతోపి వా యస్మరే.
శ్రీ భవాయ నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పాంసాయ నమః. నిర్మాల్యం విసృజ్య నిర్మాల్యం విసృజ్య శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శ్రీ స్కందాయ నమః. ధ్యాయ స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః నమస్తే వాజినః సురభిలో ముఖాయ విద్యాయ జన్మని. ఓం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం జగత్కారణమచ్యుతం ఆవిర్ ఓం యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వతస్తాః తమేవం విద్వానమృత ఇహ భవతి.
జై శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి శ్రీ వల్లి దేవ
జై గణేశ, జై జై గణేశ, లక్ష్మీ గణపతి వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి.
జై గణేశ, జై జై గణేశ, జై.
కళ్యాణ మహోత్సవ సమయే మమ లోకశాంతి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మహోత్సవ అనుగ్రహ ప్రసాదేన ఇష్టదేవత కులదేవ.
సమయే మమ లోకశాంత్యర్థం ఈశ్వర షష్ఠి మహోత్సవ ప్రసాదేన ఇష్టదేవత కులదేవత కవల గణపతిరావు గారి దంపతులు స్వామివారికి పట్టు వస్త్రం శోభా చేస్తామని చెప్పి సంకల్పం చేసుకో.
ఓం కన్యాకనక సంపన్న కనకాపరీత కాశ్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మరూప సాక్షాత్ సర్వదేవత వినాయక
అంటే పూర్ణమైనటువంటి మనస్తత్వం ఉండాలమ్మా, సగం సగం మనస్తత్వంతో చేయకూడదు. అందుకనే ధర్మ ప్రజాం సర్వర్యంతా ఇప్పుడు జీలకర్ర బెల్లల్లా వధువులు కలిసి ఉండాలి అని చెప్పి కూడా మన వివాహంలో కూడా అప్పుడే వధువును చూడమని చెప్పారు. అంతే తప్ప రిసెప్షన్లోను ముందరగాను చూడమని చెప్పలేదు. సరే, ఇప్పుడు కాలమాన పరిస్థితి ప్రకారం ఏదో చేసుకుంటున్నాం, అయిపోయింది. అయితే జీలకర్ర బెల్లం విశిష్టత ఏమిటి అంటే ఆ చూసేటప్పుడు కూడా మంత్రం ఉంటుంది, అది చదువుతారు. ఆ చూసేటప్పుడు మంత్రంతో చూడాలి, ఆ కళ్ళల్లో ఫోకస్ అప్పుడు వెళ్ళాలి, ఉత్తప్పుడు వెళ్ళిన సుఖం లేదు. అంచేత ఇది అనేక రకాలు వచ్చాయి, అవన్నీ మానుకుంటే ఇంకా మంచిది. చెప్పడం అంటే సందర్భం కాబట్టి చెప్తున్నా. ఏమిటి అంటే వివాహంలో
విష్ణుపత్ని
స్వామివారికి లోక కళ్యాణార్థం అదే వధువుని చేసుకుంటున్నాం. అప్పుడు లోకమంతా సుబ్రహ్మణ్యేశ్వరుని అనుగ్రహం కలగాలి. స్త్రీ యొక్క లక్షణాలు మంగళప్రదంగా ఉండాలి. ఎవరైనా చూస్తే సాంప్రదాయంగా ఉంది ఈ స్త్రీ. తన
జగన్మాతాంబికా దేవత ఆవాహయామి సకుంకుమ విలేపన చుంబికాం కస్తూరికాం సమరచాపపాసు
గోవింద సువర్ణ దివ్య మంత్ర
మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతునా కంఠే రాజీవ శరదాం శతం. సత్యే వృష్టిరసత్యౌష్యము.
ఒక నిమిషం అండి, ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి. ఒక నిమిషం తలంబ్రాలు అవ్వండి. శాంతిరస్తో పుష్టిరస్తో తుష్టిరస్తో వృద్ధిరస్తో.
సర్వం.
శీలాధ్యమో
స్వాక్షరః పరమస్వరాట్.
ఓం యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం.
పుష్పవాన్ ప్రజావాన్.